Welcome to Oneindia Telugu. T twenty World cupలో అంచనాలను తలకిందులు చేస్తూ కూడా Team India కొంచెం చెప్పుకోదగ్గ పర్ఫామ్ చే చేయట్లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిగతా జట్లతో పోల్చుకుంటే Team India అంటే ఎప్పుడు హాట్ ఫేవరెట్గానే నిలుస్తుంది. సో జట్లో ఉన్న Rohit sharma కానీ, Virat Kohli కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ ఇలాంటి చెప్పుకోదగ్గ ఆట ఆటగాళ్ళు చాలా ఉన్నారు. ఒక్క ఒక్క చేత్తోనే ఒంటి చేత్తోనే మ్యాచ్ను మలుపు తిప్పే అవకాశాలు ఉన్నా కూడా వాళ్ళు మలుపు తిప్పిన అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఏ విధంగా చూసుకున్నా కూడా ఈసారి T twenty World cupలో భారత బ్యాట్స్మెన్స్ కొంచెం విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత ముందుకు జరిగిన లీగ్ మ్యాచ్లు మొత్తము నాసా ఇంటర్నేషనల్ కౌంటీ స్టేడియంలో జరిగినాయి. సో ఈ స్టేడియం వచ్చేసి మొత్తము బౌలింగ్ పిచ్చే అని తెలిసి కూడా కొంచెం ఆడిన మూడు మ్యాచ్లు కూడా కొంచెం కష్టంగా గెలిచి సూపర్ ఎయిట్కి అర్హత సాధించాయి. సో ఇప్పుడు చూసుకుంటే మాత్రం నెక్స్ట్ సూపర్ ఎయిట్లో మ్యాచ్లు కానీ, సెమీస్లో జరగాల్సిన మ్యాచ్లు కానీ, ఇండియా ఒకవేళ ఫైనల్కి వెళ్తే మాత్రం ఫైనల్లో ఆడాల్సిన మ్యాచ్లు కూడా మొత్తం వెస్టిండీస్లో జరుగుతున్నాయి. సో Westindies pitches వచ్చేసి కొంచెం బ్యాట్స్మెన్స్కు అనుకూలంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. సో మరి ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు రానున్న మ్యాచ్ల్లో భారత బ్యాట్స్మెన్స్ అయినా Virat Kohli కానీ, Rohit sharma కానీ, సూర్యకుమార్ యాదవ్ అయినా కానీ, అలాగే జడేజా కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే Rishabh pant కానీ, సంజు శాంసన్ కానీ మరి రానున్న మ్యాచ్ల్లో క్రికెట్ బ్యాట్ నుంచే పరుగులు రాబడతారని ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే T twenty World Cup అంటేనే కొంచెం పొట్టి ఫార్మాట్, అంటే ఇరవై ఓవర్లలో ఎటు చూసినా కూడా ఓవర్కి ఒక ఫోర్ ఒక సిక్స్ ఇట్లు ఇటు అభిమానులు కానీ అట్లా స్టేడియంలో ఉన్న అభిమానులు కానీ మొత్తం ఆశిస్తుంటారు. So T twenty world cup అంటేనే, టీ ట్వంటీ మ్యాచెస్ అంటేనే పరుగుల వరద పారుతుందని మనం చెప్పుకోవచ్చు. కానీ ఇప్పటివరకు చూసుకుంటే మాత్రం ఒక ఆస్ట్రేలియా మినహా తప్పితే రిమైనింగ్ ఏ బ్యాట్స్మెన్స్ కూడా పరుగులు చేయడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక ఆస్ట్రేలియా టీంలో మాత్రమే చెప్పుకోదగ్గ ప్రదర్శన చేస్తున్నారు. ఆ జట్టు చూసుకుంటే ఏకంగా రెండు వందల పరుగులు పరుగులు కూడా చేసింది. సో ఇండియా ఇండియా టీంకి వచ్చేసరికి మాత్రము బ్యాట్స్మెన్ బ్యాట్స్మెన్స్ మొత్తం విఫలమవుతున్నారని చెప్పుకోవచ్చు. సో మరి ఇప్పుడు యుఎస్ఏలో మ్యాచెస్ ముగించుకొని India team already West Indies కూడా బయలుదేరి వెళ్ళింది. సో వెస్టిండీస్లోనైనా బ్యాట్స్మెన్స్ నిలకడగా ఆడుతారా లేదంటే మళ్ళీ యుఎస్ఏలో కొనసాగించిన ఫామ్నే కొనసాగిస్తారని చూడాలి మరి. సో ఇప్పుడు జరగాల్సిన సూపర్ ఎయిట్ కానీ, సెమీస్ కానీ, ఫైనల్ మ్యాచ్లు కానీ యుఎస్లో తరహాలో బ్యాట్స్మెన్స్ ఆడితే మాత్రము ఇండియాకు మరొక ఘోర పరాభవం తప్పదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో చూసుకున్నా కానీ, రెండు వేల ఇరవై నాలుగు వచ్చి చూసుకున్నా కానీ, నెక్స్ట్ రాబోయే రెండు వేల రెండు వేల ఇరవై ఆరులో చూసుకున్నా కానీ బ్యాట్స్మెన్స్ నుంచి అత్యధిక పరుగులు రాబట్టాలని ఎవరైనా ఆశిస్తారు. సో మరి ఈ వెస్టిండీస్ జట్ వెస్టిండీస్లో ఆడాల్సిన మ్యాచ్లు కూడా లాడర్ హిల్స్లో ఉన్న బ్రోవర్డ్ స్టేడియంలో ఈ మ్యాచ్లు మొత్తం జరుగుతున్నాయి. సో ఈ మ్యాచ్ల్లో ఈ ఈ స్టేడియం వచ్చేసి పూర్తిగా బ్యాటింగ్ అనుకూలిస్తుందని మనకు తెలుసు. సో ఈ స్టేడియంలోనైనా ఈ బ్రోవర్డ్ స్టేడియంలోనైనా బ్యాట్స్మెన్ పూర్తిగా విఫలమవుతారా లేదంటే పరుగుల వరద పరిస్థితిలో వేచి చూడాలి. సో ఏది ఏమైనట్టు కూడా ఇప్పటి వరకు జరిగిన లీగ్ మ్యాచ్లో ఒక ఎత్తు, ఇప్పుడు సూపర్ ఎయిట్లో సెమీస్లో ఆడే భారత జట్టు ఒక జట్టు అని ఇంతకుముందుకు మాజీలు కూడా వ్యక్తపరుస్తున్నారు. సో సూపర్ ఎయిట్ కానీ, సెమీస్లో కానీ, ఫైనల్స్లో కానీ భారత బ్యాట్స్మెన్స్ ఎలా ఆడతారని చూడాలి. ఎందుకంటే యావత్ భారతదేశమే కాకుండా వరల్డ్ వైజ్లో ఉన్న Virat Kohli ఫ్యాన్స్ కానీ Rohit sharma ఫ్యాన్స్ కానీ వారి బ్యాట్స్ నుంచి అత్యధిక పరుగులు రాబట్టాలని చూస్తున్నారు. సో వారి ఆటను ఆస్వాది ఆస్వాదిద్దామని కూడా చూస్తున్నారు. సో ఇది ఇది ఇప్పుడు జరిగిన మూడు మ్యాచ్లో మాత్రము ఈ ఆటను ఆస్వాదించలేకపోయారు. సో వెస్టిండీస్లో జరిగే మ్యాచెస్లో అయినా వీరు బ్యాట్స్మెన్ నుంచి పరుగులు రాబట్టాలని కూడా కొందరు అభిమానులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. సో అభిమానుల మేరకు వారి బ్యాట్ నుండి పరుగులు రా వస్తాయా లేదంటే మళ్ళీ అదే ఫామ్ను కంటిన్యూ చేస్తూ డీలా పడిపోతారా వేచి చూడాలి. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు వెస్టిండీస్లో జరిగే మ్యాచ్లు మాత్రం కీలకంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూపర్ ఎయిట్లో జరిగే జరగాల్సిన మ్యాచ్లు విన్ అయితే తప్ప టాప్ టూలో ఉన్న జట్లను మాత్రమే సెమీస్కి పంపిస్తారు. సెమీస్లో గె గెలిచిన జట్టును ఫైనల్కి వెళ్తుందని తెలుసు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు జరగాల్సిన వెస్టిండీస్లో పిచ్చెస్ మాత్రం పూర్తిగా బ్యాటింగ్ అనుకూలిస్తుందని తెలుసుకోవచ్చు. సో ఈ పిచ్చెస్లోనైనా మరి భారత బ్యాట్స్మెన్స్ పరుగుల వరద పారిస్తారో లేదంటే మళ్ళీ ఇదే ఫామ్ను కొనసాగిస్తూ డీలా పడతారో వేచి చూడాలి.